హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక పొద్దు ఉన్న వాళ్ళ కోసం, ఆకలితో ఉన్న వాళ్ళ కోసము 4 కేజీ గోధుమ పిండి చపాతీలు చేస్తున్నాము. పిల్లలు చపాతీ చేస్తున్నారు, నేను కుర్మా చేస్తున్నాను. ముందు వీడియో, ఈ బిట్టు వీడియో అండి, డిలీట్ అయిపోయింది, ఎలా అయిందో తెలియదు. ఇంతవరకు నుంచే ఉంది, అందుకని పెడుతున్నాను. వీటిలో ఈ కుర్మా అండి, వీటిలో బీనీసు, ఆలు, క్యారెట్, పచ్చి బఠానీ, చికెన్ 1 కేజీ వేసాను. 3/4 లీటరు పెరుగు వేసుకోవాలి. గుజ్జు గుజ్జుగా కర్రీ రెడీ అవ్వాలంటే పెరుగు బాగా వేయాలి. దీంట్లో ఒక 2-3 గిన్నెలు వాటర్ వేయాలి, ఎందుకంటే అవన్నీ బాగా ఉడకాలి కాబట్టి. ఇలా కొత్తిమీర వేసుకొని బాగా ఉడికిస్తే ఒక 10-15 నిమిషాలు చిక్కగా చిక్కపడిపోతుంది. చిక్కగా అయిన తర్వాత దించకూడదు. ఎప్పుడైనా ఏ కర్రీ అయినా ఏ పులుసు అయినా కానీ పలసంగా ఉన్నప్పుడే దించుకోవాలి. చల్లారితే చిక్కపడిపోతుంది. ముందుగానే చిక్కగా పెట్టేస్తే పచ్చడి పచ్చడిగా అయిపోతుందండి చల్లారినాక. అలా చేయకూడదు. ఇంటి ముందర ఎవరైనా కానీ అన్నం కోసం వచ్చినప్పుడు ఒక ముద్ద వేస్తూ ఉండండి. ఎవరైనా కానీ నా వీడియో చూసిన వాళ్ళ కోసము, నా ఫ్రెండ్స్ కోసం చెప్తున్నాను. ఆకలి మీద వస్తారండి ఎవరైనా, లేదు అని అనకుండా కొంచెం కొంచెం పెట్టి పంపించండి. ఆ టైం వాళ్ళ కడుపు నిండితే ఆ కడుపులో నుంచి వచ్చే దీవెనలు మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. మన కష్టాలకి అవే వచ్చి మనకు ఆదుకుంటాయి. వాళ్ళ దీవెనలు, పెద్ద చిన్న దీవెనలు ఎప్పుడు మనతో పాటు ఉండాలి. ప్యాకింగ్ చేసేస్తున్నాము, నేనే చేస్తున్నానండి. నా మనవడు, మా పెద్ద పాప, చిన్న పాప నలుగురం కూర్చొని చేసుకుంటున్నాము ప్యాకింగ్. ఎవరికి ఇచ్చేది అని చూపిందండి. తప్పనిసరి అని అనుకుంటే ఇంకోసారి వీడియో చూసి పెడతాను. ఇప్పుడు మటుకు ఎవరికి ఇచ్చేది చూపిను, అలా చూపించకూడదు. మనం చేసిన పుణ్యం రాదండి అలా చూపించి చేసిన. కానీ ఇంపార్టెంట్ అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా తీయాల్సిందే కదండి, అప్పుడు తీసి చూపిస్తాను. ప్యాకింగ్ రెడీ అయిపోయింది, టైం కూడా అయిపోయిందండి, ఇఫ్తియార్ టైము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.